Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మనిషి అవసరం లేకుండానే ఎంతో చక్కగా ఫ్రెండ్స్ మరి ఇసుక బండి లాగుతున్నటువంటి రైతు వారి సేదెపు Ongole ఎద్దులు అయితే మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా వీడియోలో. అలానే ఫ్రెండ్స్ మరి ఈ ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మొదటిగా మరి వీటి లొకేషన్ వివరాలకు వెళితే మరి కర్నూలు జిల్లా సి బలగల్ మండలం తిమ్మాందొడ్డి గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి సేదెపు పనుల వివరాలకు వెళితే మరి అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు మరి ఇసుక బండ్లకైతే పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే మరి సేదెపు ఎద్దులు వీటి ప్రైస్ వీటి రేటు వచ్చేసి one lakh twenty five thousand, ఒక లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి తొంభై ఒకటి ఎనభై రెండు నలభై తొమ్మిది డెబ్బై ఐదు యాభై ఐదు ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్ నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి.
clap రాదు.
Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.